ఇక మన దేశంలోనే అతిపెద్ద పండుగ ayodhya రామయ్య ప్రాణ ప్రతిష్ఠ పండుగ. ఇక మరి ఇస్తుంటి ప్రాణ ప్రతిష్ఠ పండుగకు చాలా మంది పెద్ద పెద్దోళ్ళు వస్తున్నారు. ఇక మరి వాళ్ళ భద్రత ఏర్పాట్లు కూడా గట్టిగానే చేస్తున్నారు పోలీసు వాళ్ళు. ఇక మరి ఎంతమంది డిఐజీలు ఉన్నారు, ఎంతమంది ఎస్ఐలు ఉన్నారు, ఎంతమంది ఐపీఎస్లు ఉన్నారు, ఏం సంగతి మీకు చెప్పాలనా లేదా? ఇక మరి చూద్దాం పండి. ayodhya రామయ్య ప్రాణ ప్రతిష్ఠ వేడుకలకు బందోబస్తు ఎంతో మంది తెలుసా ఉల్లా? ఇక ఇంటే పరేషాన్ అవుతారు. అవును మరి ముగ్గురు డిఐజీలు, ఇక పదిహేడు మంది ఐపీఎస్లు, వంద మంది పీపీఎస్లు, ఇక ఇట్లా పెద్ద పెద్ద అధికారులు ఇక బందోబస్తులు ఉండబోతున్నారు.
देखिए, सभी तैयारियां हम लोग कर रहे हैं और इसी इसी क्रम में फोर्स की ब्रीफिंग भी हो रही है, डी ब्रीफिंग भी हो रही है, रिहर्सल्स भी कर रहे हैं, सभी एजेंसीज के साथ कोऑर्डिनेशन कर रहे हैं और चूंकि जो हमारे अतिथिगण हैं उनका भी आने का कार्यक्रम शुरू हो गया है, तो प्रोटोकॉल की आवश्यकताएं जो हैं, सुरक्षा को लेकर आवश्यकता है, वो सभी चीजें हम लोग कर रहे हैं और निरंतर सत्यापन की कार्रवाई सुरक्षा के दृष्टिकोण से करते हुए हम लोग करा रहे हैं और हम आश्वस्त थे कि सभी कार्यक्रम अच्छी तरह से संपन्न होगा।
ఇక వీళ్ళే కాదుల్లో, ఇక మూడు వందల ఇరవై ఐదు మంది ఇన్స్పెక్టర్లు, ఎనిమిది వందల మంది సబ్ ఇన్స్పెక్టర్లు, ఇక వేలాది మంది ఇక కానిస్టేబుళ్ళు ఇట్లా బందోబస్తులో పాల్గొంటున్నారు. ఇక మరి ఇంతమంది ఎందుకు అనుకుంటున్నారా? ఇక రామయ్య ప్రాణప్రతిష్ఠ వేళ చాలా మంది పెద్ద పెద్ద లీడర్లు వస్తారు. ఇక అట్లనే పెద్ద పెద్ద హీరోలు కూడా వస్తారు. ఇక మనోళ్ళే కాదుల్లో, దేశ విదేశాల నుంచి బయట దేశం నుంచి ఇక మొత్తం బగ్గనే పెద్ద పెద్ద లీడర్లు వస్తున్నారు. ఇక అందుకే ఇంతమంది బందోబస్తు. ఇప్పటికే రంగంలోకి దిగిర్రులో మన బందోబస్తు బాహుబలీలు. ఇక రాముల వారి వేడుకలు కూడా ప్రారంభమైనాయి. ఇక ఒకటే ఆలస్యం ఉన్నది, ఇక మోడీ సార్ వచ్చి రామయ్యకు కట్టిన కళ్ళకున్న గంతలు ఇప్పుడే ఆలస్యం. ఇక భక్తులైతే ఎదురు చూస్తున్నారు ఇక ఎప్పుడు రాముల వారిని దర్శనం చేసుకోవాలని.